సంగారెడ్డి జిల్లా నాగలగిద్ద మండలం మున్యా నాయక్ తండాలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. తండాకు సరైన రోడ్డు మార్గం లేకపోవడంతో ఆసుపత్రికి నడుచుకుంటూ వెళుతున్న గర్భిణి మార్గ మధ్యలోనే ప్రసవించింది. ఆ బాలింతను భుజాలపై వేసుకుని భర్త 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న అంబులెన్స్ వరకు తీసుకెళ్లాడు. మున్యా తండాకు చెందిన కౌశిబాయి అనే మహిళ పురిటి నొప్పులతో ఇబ్బంది పడగా కుటుంబ సభ్యులు అంబులెన్స్కు సమాచారం ఇచ్చారు. 3 రోజులుగా కురుస్తున్న వర్షానికి తండాకు వెళ్లే రోడ్డు బురదమయమై 2 కిలోమీటర్ల దూరంలోనే అంబులెన్స్ ఆగిపోవాల్సి వచ్చింది. కుటుంబ సభ్యుల సహాయంతో గర్భిణి తన భర్త భుజంపై వేసుకుని అంబులెన్స్ వరకు తీసుకెళ్తుండగా మార్గ మధ్యలోనే ఆడశిశువుకు జన్మనిచ్చింది. చేసేదేమీ లేక వర్షంలోనే చంటిపాపతో తడుచుకుంటూ 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న అంబులెన్స్ వరకు చేరుకున్నారు. అక్కడ ప్రాథమిక చికిత్స అందించి నారాయణఖేడ్ ఏరియా ఆసుపత్రికి వారిని తరలించారు. తల్లి బిడ్డ క్షేమంగా ఉండడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. తమ గోడును ఎన్నిసార్లు వెళ్లబోసుకున్నా ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదంటూ తండావాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇరక్పల్లి మున్యానాయక్ తాండా నుంచి గుర్సింగ్ తాండా దాకా ఎత్తుకొని వచ్చిండు వాళ్ళ భర్త. చూడండి ఇప్పుడు ఈ కింద చూడు, దారి ఎట్లుందో చూడండి. ఓట్ల అడగడానికి వస్తారు కదా, దారి ఎట్లుంది చూడండి. వీళ్ళు ఎట్లా ఎత్తుకొని పోతారు? పడ్డది వర్షంలో బాలెంతకేమన్నా లేవదా? రోగం రాదా? మేము మనుషులం కాదా? ఇప్పుడు చూడండి, అప్పటి నుంచి గంట 2-3 గంటలు అయింది, 4 గంటల నుంచి ఇప్పుడు తెల్లారింది. ఆమె డెలివరీ అవ్వడానికి ఒక్కరు లేరు. అందరు ఎలక్షన్ అప్పుడు అందరు ఊర్లు ఊర్లు తిరుగుతారు. ఇప్పుడు చూడండి వాళ్ళ పరిస్థితి.